ఈరోజు మనం ఈ వీడియోలో జూలై నెలకు సంబంధించి మేషరాశి వారికి సంబంధించి ఉద్యోగ జీవితం ఎలా ఉంటుంది, వ్యాపారం ఎలా ఉంటుంది, ఆరోగ్యం ఎలా ఉంటుంది, సంతాన సంబంధించిన విషయాలు ఎలా ఉంటాయి, సంసారం, కుటుంబం, అలాగే ఏ రెమెడీలు పాటించాలి జూలై నెలలో అనే విషయాలు తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మేషరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో మేషరాశిలో జన్మించిన వారికి సంబంధించి జూలై 2025లో ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకునే ముందు మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే మీకు రెండో స్థానంలో శుక్రుడు ఉన్నాడు, మూడో స్థానంలో guruvu ravi ఉన్నారు. అయితే ravi 15వ తారీఖు తర్వాత నాలుగో స్థానంలోకి వస్తాడు. budhudu నాలుగో స్థానంలో ఉన్నాడు. కుజకేతువులు చాలా ఇంపార్టెంట్. ఈ మంత్ అంతా కూడా కుజకేతువులు కలిసి ఉంటున్నారు. లాభంలో రాహు ఉన్నాడు, వ్యయంలో 12వ స్థానంలో sani ఉన్నాడు. అంటే ఏలినాటి sani మొదటి భాగం అనేది మేషరాశి వారికి జరగబోతుంది. అయితే ఏలినాటి sani అనేది ఎవరికైతే sani దశ కానీ sani అంతర్దశ జరుగుతుందో వాళ్ళకి మాత్రం ఎక్కువ ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళకి మాత్రం నార్మల్గా ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళు మాత్రం తప్పకుండా ప్యారలల్గా ఈ రెమెడీలతో పాటు ఏలినాటి sani రెమెడీలు కూడా చేసుకోవాల్సిన అవకాశం ఉందన్నమాట. ఇక అసలు విషయానికి వస్తే ఈ నెలలో మీకు ఉద్యోగ జీవితానికి సంబంధించి ఎలా ఉండబోతుంది? ఎప్పుడైనా సరే ఉద్యోగం అనగానే 10వ స్థానం చూపిస్తుంది. 10వ స్థానాధిపతి వెళ్ళి 12వ స్థానంలో ఉన్నాడు. అంటే sani ఉద్యోగ జీవితాన్ని ఎక్కువగా ప్రభావితం చేస్తున్నాడు. ఏలినాటి sani రూపంలో ఉన్నాడు కాబట్టి ఏదో ఒక చికాకు, మనశ్శాంతి లేకపోవడం. అదే చూడండి, మీరు జనరల్గా చూస్తే ఎవరికైనా సరే ఉద్యోగం అనేది చిరాకుగానే ఉంది, ఇబ్బందిగానే ఉంది. కాబట్టి మీరు ఏదో ఉద్యోగంలో నాకు సరిగ్గా లేదు, నాకే తక్కువ వస్తుంది ఇలా అని బాధపడడానికి లేదు. ఖచ్చితంగా ఉద్యోగ జీవితంలో అనుకోని ఇబ్బందులు, అనుకోని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కొంతవరకు జాగ్రత్తగా ఉండాల్సిందే. ఇక వ్యాపారానికి సంబంధించి ఎలా ఉంటుంది? వ్యాపారానికి సంబంధించి rahuvu ఎప్పుడైనా సరే వ్యాపారం అనేది 5, 11 స్థానాలను చూస్తారు. కుజికేతులు కలిసి ఉంటే చాలామంది చెప్తున్నారు అది దుర్భర యోగం అని, ఏదో పిశాచ యోగం అని, ఇలాంటి యోగం అనమాట. అంటే ఈ యోగం వల్ల ఏమొస్తుంది అంటే పంచమంలో కుజికేతువులు, లాభంలో రాహు ఉన్నప్పుడు sharemarket కానీ, లేకపోతే ఏమైనా గ్యాంబ్లింగ్లు కానీ, ఏదైనా పెద్ద వ్యాపారాలు చేద్దాం అనుకున్నప్పుడు ఏంటంటే కొంచెం హెడ్లెస్గా మనం డెసిషన్ తీసుకునే అవకాశం ఉంటుంది. కొంతవరకు మనుషులు ఏంటంటే కోరికలు పెరిగిపోవడం, విచ్చలవిడితనం పెరిగిపోవడం, ఇష్టం వచ్చినట్టు ఉండడం, చాలా వరకు ఎవరికైతే మనం ఇప్పుడు చెప్పుకుంటాం గురువులో sani, శుక్రుల్లో sani, రాహులో rahuvu, రాహులో శుక్రుడు, రాహులో kethuvu, కుజుల్లో rahuvu, ఇలాంటి దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి ఇక్కడ ఎంత బాగుందని చెప్పినప్పటికీ కూడా ఉపయోగం ఉండదు. ఇలా కుజుకేతువులు ఉండడం, లాభంలో రాహు ఉండడం వలన వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడం, ఇష్టం వచ్చినట్టు చేసేయడం, అప్పుల పాలు అవడానికి ఏ ఏ దారిలోనే వాళ్ళు ఎత్తుక్కుని వెళ్ళడం, పిచ్చి పిచ్చి ఇన్వెస్ట్మెంట్లు చేయడం, ఇలాంటివి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మేషరాశిలో జన్మించిన వాళ్ళు ఎలా నడిస్తే దాన్ని ఆ బండిని నడపడం తప్ప మీ దగ్గర ఉన్న డబ్బులు ఉంటే వాటితోనే ఏమైనా ఇన్వెస్ట్మెంట్లు చేయడం కానీ, షేర్ మార్కెట్లో చేయడం, లేకపోతే కామ్గా ఉండడం, వేరే అప్పులు తెచ్చి కానీ, లేదంటే వేరే వేరే పనులు చేసి కానీ మీరు కనుక చేస్తే అలాంటి వాటిలో దారుణంగా మోసపోయే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. కుజకేతుల వల్ల అస్సలు ఎవరు చెప్పినా వినే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. లాభంలో rahuvu ఖచ్చితంగా మీ వ్యాపారాలకు సంబంధించి చాలా వరకు అడ్వర్టైజ్ చేసుకోవడం, మీరు ఎంత టాలెంటెడ్ అయినా, ఎంత మంచి సరుకు ఇచ్చినా, లేకపోతే ఎంత గొప్ప స్టోర్ అయినా సరే, ఎన్నాళ్ళ నుంచి ఉన్న స్టోర్ అయినా సరే అడ్వర్టైజింగ్ అనేది చేసుకోవాలి. rahuvu ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే ఎంత అడ్వర్టైజింగ్ చేసుకుని ఎంత బాగా ముందుకు వెళ్తే వ్యాపారాలు అంత బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా ఆరోగ్య సంబంధించిన విషయాలకు వస్తే ఆరో స్థానాధిపతి అయిన budhudu మీకు నాలుగో స్థానంలో ఉన్నాడు, కేంద్రంలో ఉన్నాడు. కాబట్టి ఆరోగ్యానికి సంబంధించి పర్లేదు, చక్కగానే ఉంటుంది. అయితే ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే కొంతవరకు రెండు రకాల మందులు, రెండు రకాల అంటే ఇటు హోమియోపతి లేకపోతే హాలోపతి, ఆయుర్వేదం లేకపోతే ఈ హలోపతి, ఇలా రెండు వాడడం వల్ల కొంతవరకు వెయిట్ చేయడం, రెండు రకాల ఆలోచనలు, ఒక డాక్టర్ నమ్మకపోవడం, నాలుగైదు డాక్టర్లు ఇంకా ఏదో బాగుంటుందేమో అని తిరగడం, ఇలాంటి వాటి వల్ల ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది తప్ప ఆరోగ్యానికి సంబంధించిన ఆరో స్థానాధిపతి కేంద్రంలో నాలుగో స్థానంలో ఉంటున్నాడు కాబట్టి నిదానంగా చాలా వరకు ఆరోగ్యం అనేది చక్కగానే ఉండే అవకాశం ఉంటుంది. ఏమన్నా ఇతరత్ర లాంగ్ టర్మ్ సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి కంట్రోల్లోనే ఉండే అవకాశం ఉంటుంది. అయితే కొంతవరకు కుజకేతుల వల్ల ఏంటంటే మీరు ఏమన్నా కొంచెం ఎక్స్ట్రీమ్గా రియాక్ట్ అయినా, ఎక్స్ట్రీమ్గా వేసుకోవాల్సిన మందులు వేసుకున్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక సంతానం సంబంధించిన విషయాలు, వాళ్ళ చదువులు, వీటికి సంబంధించి కొంతవరకు ఇబ్బందికరంగానే ఉంది. వాళ్ళ విషయాల్లో మీరు చాలా వరకు కామ్గా చూసి ముందుకు వెళ్ళడం మంచిది. ముఖ్యంగా యుక్త వయసులో ఉన్న ఆడపిల్లైనా మగపిల్లైనా మీ ఇంట్లో ఉంటే మాత్రం వాళ్ళ విషయాల్లో కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఏదైనా సరే కొంచెం జాగ్రత్తగా తెలుసుకుని వాళ్ళకి సర్ది చెప్పుకోకపోతే మాత్రం కొంతవరకు నష్టం వచ్చే అవకాశం ఎక్కువగా ఉందన్నమాట. ఇక ప్రేమ, సంసారం, కుటుంబ జీవితానికి సంబంధించి మనకి ఎప్పుడైనా సరే 2, 8 స్థానాధిపతులు, 2లో శుక్రుడు ఉన్నాడు, అలాగే 8వ స్థానాధిపతి kujudu మీకు kethuvuతో కలిశాడు. కాబట్టి కొంతవరకు ఏంటంటే ఏదైనా సరే భార్యాభర్తల మధ్య ఏదైనా గొడవ వస్తే వెంటనే మాట్లాడుకోవడం, దాన్ని పెద్దగా సాగదీయకుండా ఉండడం. కొన్ని కొన్ని చోట్ల ఈ kujudu kethuvu కలిసి ఉండడం వలన, అష్టమాధిపతులు kethuvuతో కలిసి ఉండడం వలన కొంతవరకు కొట్టుకోవడం, గొడవలు పడడం, అనుమానించడం, ఏదో ఒక ఇబ్బందులతో ఎక్కువగా భార్యాభర్తల మధ్య కానీ కుటుంబ జీవితంలో కానీ కలహాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. మొత్తం మీద చాలా వరకు మేషరాశిలో జన్మించిన వాళ్ళకి వచ్చే నెలలో అనుకోని తగాదాలు, అనుకోని గొడవలు, భార్యాభర్తల మధ్య కానివ్వండి, కుటుంబ సభ్యులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, వీళ్ళందరికి సంబంధించి ఇబ్బందులు, ఫైనాన్షియల్గా వ్యాపారాల్లోనూ కూడా అంత చక్కగా ఉన్నట్లు కనిపించట్లేదు అనమాట. అయితే ఈ కలియుగంలో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏదైనా రెమెడీలు చేసుకుంటే ఖచ్చితంగా మీరు దుర్గాదేవి ఆరాధన, ఏదైనా అమ్మవారి ఆరాధన, లేకపోతే కంప్లీట్గా మళ్ళీ మళ్ళీ rahuvu ఆరాధన చేసుకోవాలి.
sani, ravi, guruvu, శుక్రుడు, budhudu ఇలా రకరకాలుగా చెప్తున్నారు. ఇదంతా కాదు, మీరు ఏం చెప్పినా చెప్పకపోయినా ఎవరు ఏమన్నా సరే కలియుగంలో రాహువే, rahuvu వల్లే మనకి ఏ బాధలైనా సరే. కాబట్టి రాహువుకు సంబంధించిన యంత్రాన్ని పూజించుకోవడం వలన చాలా వరకు మనకు ఎలాంటి మానసిక, శారీరక ఎంత దారుణమైన సమస్యల నుంచి అయినా బయటపడే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి రాహువుకు సంబంధించిన ఆరాధన చేసుకోవడం వలన చాలా వరకు సమస్యల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది.